తెనాలిలో దారుణ హత్య జరిగింది. నందులపేటకు చెందిన ఏసీ మెకానిక్ ను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పట్టణ నందులపేట భాస్కరరావు దిబ్బకు చెందిన యాభై రెండేళ్ల షేక్ ఫయాజ్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ రోడ్లో ఏసీ మెకానిక్ షాప్ నిర్వహిస్తుంటారు. పట్టణ త్రీ టౌన్ పరిధిలోని శివారు ఎడ్లలింగయ్య కాలనీ రైల్వే ట్రాక్ సమీపంలో ఒక ఇంటి వద్ద శుక్రవారం రాత్రి పొద్దుపోయాక అతడిపై ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి హత్య చేశారు. రక్తపు గాయాలతో ఉన్న అతన్ని సమీపంలో నివసిస్తున్న ఓ మహిళ ఆటోలో తీసుకుని చెంచుపేటలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అప్పటికే ఫయాజ్ చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. తన ఇంటికి సమీపంలో ఏదో గొడవ జరిగిందని, తర్వాత చూస్తే రక్తపు గాయాలతో అతడు పడిపోయి ఉన్నాడని ఆ మహిళ పోలీసులకు తెలియజేశారు. tenali డీఎస్పీ బి జనార్దన్ రావు సంఘటనా స్థలాన్ని సందర్శించారు. అక్కడ కర్ర, సిమెంట్ రాయిని గుర్తించారు. వాటితో దాడి చేసి ఉంటారని భావిస్తున్నారు. క్లూస్ టీంను రప్పించి దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ తెలిపారు. దాడికి కారణం అప్పుడే చెప్పలేమని తెలిపారు.
త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అవుట్స్కట్స్లో ఈ లెక్చరర్స్ కాలనీ ఉంది. ఈ ఎడ్లలింగయ్య కాలనీకి రైల్వే ట్రాక్ మధ్యలో ఇది కొత్తగా రీసెంట్గా డెవలప్ అవుతున్న ఏరియా. ఇక్కడ హేమబిందు అనే ఆవిడ లాస్ట్ టెన్ ఇయర్స్ బట్టి ఇల్లు కట్టుకొని ఉంటున్నారు.
ఇప్పుడు పెట్టాడు.
ఈ చనిపోయిన ఫయాజ్ అనే అతను రాత్రి ఇంటికి వచ్చాడు. అతను ఏసీ మెకానిక్గా పనిచేస్తాడని చెబుతున్నారు. ఆ రాత్రి అరౌండ్ టెన్ ఓ క్లాక్కి ఇక్కడ గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన తర్వాత అలా ట్వెల్వ్కి అరౌండ్ అమ్మాయి ఆటోలో ఈ చనిపోయిన అతన్ని తీసుకుని హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మా ఇంటికి వస్తే దారిలో చీకట్లో కొట్టారని చెప్పింది. దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి ఈరోజు దర్యాప్తు ప్రారంభించాం. రీజన్స్ ఏంటనేది విచారణలో ఉన్నాము. ఫర్దర్గా ఇవన్నీ ఫైండ్ అవుట్ అవుతాయి.
వెపన్స్.
ఇంకేమైనా ఆయుధాలు కానీ ఏమన్నా?
అక్కడ ఒక చిన్న కర్రతోనూ ఉన్న సిమెంట్ రాయితో కొట్టినట్టుగా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ అన్నీ వస్తున్నాయి. వచ్చాక మనకి వాళ్ళ మోటివ్ ఆఫ్ the offence ఏంటంటే మనం వెరిఫై చేస్తే కానీ తెలియదు ఎవరు ఏంటని.